Hello guys, welcome back to my channel. So ఈ వీడియోలో ఏంటంటే టూ డేస్ది కలిపి పెట్టేస్తున్నాను. అంటే ramzan రోజు అండ్ అలానే ramzan ముందు రోజు రెండు డేస్ వ్లాగ్ అయితే దీంట్లో చూసేస్తారు మీరు. నేనైతే ramzanని చాలా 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 బాగా ఎంజాయ్ చేశాను, చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ప్రతి ఇయర్లా కాకుండా ఈ ఇయర్ అయితే కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాము. నాకైతే చాలా బాగా నచ్చేసింది. సో ఇది వచ్చేసి చెప్పాను కదా, మమ్మీ వాళ్ళ ఇంటికైతే మేము టూ డేస్ ముందే వెళ్ళిపోయామన్నమాట. అంటే మేము ఉగాది రోజు వెళ్ళాము. సో ఉగాది రోజు వ్లాగ్ ఆల్రెడీ ముందు వ్లాగ్ పోస్ట్ చేశాను, ఎవరైనా చూడాలంటే అక్కడ చూసేయండి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. సో మార్నింగ్ లేవగానే నేనైతే ఖచ్చితంగా ఒక వన్ లీటర్ అయితే వాటర్ తాగుతాను. సో అలా వామ్ వాటర్ అనమాట, లూక్ వామ్ వాటర్ స్టవ్ మీద పెట్టేసుకొని వేడి చేసుకొని కొంచెం తాగేస్తాను. చాలా మంచిదన్నమాట అలా తాగడం. తర్వాత ఇంకైతే ఆలోచిస్తాను అనమాట. సో వాటర్ తాగుతూ ఈరోజు ఏం చేయాలి, టిఫిన్ ఏంటి, లంచ్ ఏంటి, ఇవన్నీ బాగా ఆలోచిస్తాను అనమాట. ఇంకా రేపే ramzan కాబట్టి అసలు ఎలా రెడీ అవ్వాలి, నేను అనుకున్న లుక్ రాకపోతే మాత్రం నేను అస్సలు ఒప్పుకోను అనమాట. సో అందుకనే అక్కడ ఆ ఎక్స్ప్రెషన్స్. సో దాని మీదకి ఏ జ్యువెలరీ వేసుకుంటే బాగుంటుంది, లేదంటే ఇంకొక వేరే ఏమైనా కొనాలా, ఎందుకంటే మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా కాబట్టి ఆబ్వియస్లీ బయటికి వెళ్ళే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇంకా అలా ఆలోచించిన తర్వాత ఈ చెట్టు చూసారా, ఈ చెట్టు అయితే ఇండోర్ ప్లాంట్ అనమాట, మా చెల్లి తీసుకొచ్చింది. దీనికి ఏంటంటే స్పెషాలిటీ, అన్ని చెట్లలా కాకుండా దీనికి ఎన్ని పడితే అన్ని ఆకులు ఉండవు అనమాట. ఓన్లీ మూడే మూడు లీవ్స్ ఉంటాయి. అవేంటంటే ఒక లీఫ్ చనిపోతున్నప్పుడు ఇంకొక లీఫ్ వస్తుంది అనమాట, కొత్త లీఫ్ ఇక్కడ కనిపిస్తుంది కదా. సో ఈ చెట్టుకైతే ఓన్లీ త్రీ లీవ్సే ఉంటాయి. నేనైతే మా చెల్లి ఫస్ట్ తీసుకొచ్చినప్పుడు నిజంగా నాకైతే తెలియదు, మూడు ఆకులు ఉండే చెట్టు ఏంట్రా బాబు అనుకున్నాను. మీలో ఎవరికైనా ముందే తెలిసింటే కింద కమెంట్ చేయండి, తెలియకపోతే కూడా తెలియలేదని కింద కమెంట్ చేయండి. ఈ చెట్టు పేరేంటో ఎవరికైనా తెలుసా? తెలిస్తే కూడా కింద కమెంట్ చేసేయండి. ఇవన్నీ మా సామాన్లు అనమాట. సో ఇక్కడ నుంచి మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే తీసుకెళ్ళాను అవన్నీ. ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఒక మామిడి తోట ఉంది. సో అక్కడి నుంచి మా డాడీ అయితే మామిడికాయలు తీసుకొచ్చాడు పచ్చడి పెడదామని చెప్పేసి. సో వాటిని ఇక్కడ చూపిస్తున్నాను. చాలా బాగున్నాయి మామిడికాయలు అయితే. కొన్ని రోజులు ఉంచితే ఇంకా మాగిపోయాయి అనమాట. అసలు మామిడికాయ పెట్టే సీజన్ ఏంటి మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే కింద కమెంట్ చేయండి అబ్బా, నాకైతే తెలియదు ఏ సీజన్లో పెడతారా ఏంటి అని. సో ఇవన్నీ అయితే తీసాను ఇంకా బయటికి, చక్కగా వాష్ చేసి ఇంకా వాటన్నిటిని ఎండలో పెడదామని చెప్పేసి ఇక్కడైతే స్టార్ట్ చేశాను అనమాట. సో ఎండలో పెట్టినంతసేపు బాగుంటాయి, ఎందుకంటే మనం పచ్చడి పెట్టేటప్పుడు అసలు తడి ఉండకూడదంట కదా. సో అందుకని చెప్పేసి ఈ టబ్బులో అయితే వేసి వాష్ చేద్దామని చెప్పి తీస్తున్నాను అనమాట. దాంట్లో ఏంటంటే కొన్ని బాగున్నాయి, కొన్ని అయితే కొంచెం పండుగ అనిపించాయి అనమాట. సో పండు పండుగ ఉన్నవన్నీ తీసేసి మిగతావన్నీ అయితే వాష్ చేసి పక్క పెట్టేశాను.
సో ఇంకా అలా వాష్ చేసి అవి ఎండేలోపు అయితే మా చెల్లి దోశ వేసేసింది అనమాట. సో నాకైతే దోశ ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్. ఇంకా దోశ చట్నీ అలా చేసుకొని ఆ రోజు మార్నింగ్ అయితే టిఫిన్ లాగించేస్తున్నాము. ఆ రోజు ఏంటంటే మమ్మీ వాళ్ళ ఇంట్లో పచ్చిమిర్చి చాలా అంటే చాలా ఘాటుగా ఉన్నాయి, కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేసాయి అనమాట. నాకైతే ఇలా ఒట్టిగా కూర్చొని తినడం అస్సలు అలవాట్లేదు. చూస్తే ఫోన్ అయినా చూడాలి, లేదంటే టీవీలో ఏదైనా మంచి సినిమా కానీ ఏదైనా ప్రోగ్రామ్ కానీ పెట్టుకొని చూస్తానమాట. అలా తింటేనే నాకు తిన్నట్టు అనిపిస్తుంది, లేదంటే అస్సలు తిన్నట్టు అనిపించదు. మీలో ఎంతమందికి ఈ అలవాటు ఉంది? నాకు తెలిసి చాలామందికే ఉండి ఉంటుంది. చాలామంది ఏంటంటే ఇప్పుడు మనిషి మనిషికి ఫోన్ ఉంది కాబట్టి ఫోన్ చూస్తూ తినడం బాగా అలవాటు అయిపోయింది. ఇంకా అలా తింటున్నప్పుడు అసలు ఏం తింటున్నామో కూడా తెలీదు, అలా తినేస్తూనే ఉంటాము కదా. చాలామందికి అలవాటు ఉంటుంది నాకు తెలిసి. నేను కూడా ఇక్కడ ఉన్నప్పుడైతే ఫోన్ చూస్తూ తినేదాన్ని. ఇంకా అక్కడైతే అవ్వ చెల్లి అందరు ఉన్నారు కదా అని చెప్పేసి టీవీలో ఏదో మంచి సినిమా వస్తుందనమాట, ఆ సినిమా పెట్టుకొని చూద్దామని చెప్పి ఇంకా సినిమా పెట్టేసి చూస్తున్నాను అనమాట. చెప్పాను కదా ఫుల్ కారం ఉండే అనమాట. కారంని బ్యాలెన్స్ చేద్దామని చెప్పి ఇక్కడ ఉప్పు అయితే యాడ్ చేశాను, కానీ అయినా కానీ అసలు కారం తగ్గనే లేదు. ముక్కులోంచి కళ్ళలోంచి నీళ్ళు అయితే కారిపోతూనే ఉన్నాయన్నమాట. మామూలుగా అయితే నేను కారం బాగానే తింటాను, కాకపోతే ఇవి చాలా ఎక్కువ కారం ఉన్నాయి. చూడడానికి చిన్నగా ఉన్నాయి కానీ మిరపకాయలు అసలు కారం అయితే చెవులోంచి పొగలు వచ్చే అంత ఘాటుగా ఉందన్నమాట. సో ఇంక ఇక్కడైతే ఉప్పు కొంచెం వేస్తే కారం తగ్గుతుందని అవ్వ చెప్పింది, అందుకని చెప్పి ఇక్కడ ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. ఇలాంటి కారం కారమైనవి ఎప్పుడైనా గొంతు బాగాలేనప్పుడు లేదంటే చప్పగా అనిపించినప్పుడు నోరు అలాంటప్పుడు తింటే భలే అనిపిస్తుంది కదా. నేనైతే ఒట్టి కారము ఉప్పు నూనె వేసుకొని తినేదాన్ని చిన్నప్పుడు. ఇప్పుడైతే అలా తినట్లేదు అనుకోండి, ఎందుకంటే ఉప్పు కారాలు తగ్గిస్తే ఎంత తగ్గిస్తే అంత మంచిది కదా, అందుకని చెప్పేసి ఇంకా అవైతే అవాయిడ్ చేస్తున్నాను చాలా వరకు. అయినా కానీ ఎప్పుడైనా తినాలనిపిస్తే బిర్యానీ అలా చేసుకున్నప్పుడు అయితే ఫుల్ కుమ్మేస్తాను. ఇంకా తినేసి మధ్యాహ్నం అంతా పడుకుని పోయాము. మామిడికాయ చట్నీ అయితే అసలు పెట్టనే లేదనమాట. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఇలా బయట కూర్చున్నాము. ఈవినింగ్స్ అయితే భలే ఉంటుంది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, ఫుల్ చల్ల గాలిలో, ఇంకా చుట్టుపక్కల పిల్లలు. ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ కదా, సో ఇంకా పిల్లలు అందరూ ఆడుకోవడానికి వస్తారనమాట. అందుకని చెప్పేసి ఇంకా బయట కూర్చున్నాము. మేము కూర్చున్నప్పుడు ఇంకా Junnu కూడా అయితే ఫుల్ ఎగ్జైటెడ్ అవుతాడు అనమాట. అంటే చిన్నపిల్లలు అందరూ వచ్చి ఆడుకుంటుంటారు కదా, చూసారా ఇప్పుడే ఇంకా ఎగ్జైటింగ్ స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ ముందు రోజు పిల్లలందరూ వచ్చి ఆడుకున్నారనమాట. ఇంకా ఈరోజు కూడా వచ్చేస్తారని వాడికి తెలిసిపోయింది, అందుకని చెప్పేసి అంత హ్యాపీగా ఉన్నాడు, ఇంకా నవ్వుతూనే ఉన్నాడు అనమాట. ఆ రోడ్డు మీద నడవడానికి బాగా ట్రై చేస్తున్నాడు వాడు. ఇంక నేనైతే చెప్పులు తీసుకెళ్ళడం మర్చిపోయాను వాడికి, లేదంటే ఇంకా బాగా నడిచేవాడు. ఇది వచ్చేసి నిమ్మకాయ చెట్టు. నిమ్మకాయ చెట్టు ఏంటి ఎంత చిన్నగా ఉందనుకుంటున్నారా? మేము పెట్టి టూ ఇయర్స్ అవుతుంది, ఇప్పుడే ఇది స్టార్ట్ అయిందనమాట కొంచెం పెరగడము. అయినా కానీ దీనికైతే కాయలు అయితే అస్సలు రావట్లేదు. ఇది అసలు నిమ్మకాయ చెట్టా కాదా కూడా తెలియట్లేదు అనమాట. అండ్ ఇటు సైడ్ వచ్చేసి ఇది కలబంద, జుట్టుకి ఫేస్కి పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్పేసి అక్కడ పెట్టాం, కానీ అసలు వాడిందే లేదు. ఇది వచ్చేసి మా చిన్న మామిడికాయ, ఎప్పుడో మామిడికాయ తిని ఆ ఎత్తు ఉంటుంది కదా అక్కడ పడేసామన్నమాట, దానివల్ల ఆ చెట్టు అయితే పెరిగింది. ఇంకా అలా కొంచెం సేపు ఆడుకున్న తర్వాత లోపలికైతే తీసుకొచ్చేసాము. వీడైతే ఇక్కడ చార్జర్తో ఆడుకుంటున్నాడు అనమాట.
చాలా ఆడుకున్నాడు. ఆడుకొని ఆడుకొని అలసిపోయేంత వరకు ఆడుకుంటూనే ఉన్నాడు అనమాట. ఏది తీసేసి ఏది వద్దంటామో అదే పట్టుకుంటాడు. మీ ఇంట్లో కూడా అలానే చేస్తారా? ఎవరైనా ఉంటే అలా కింద కమెంట్ చేయండి. వద్దన్న వాటిని లాగుతూ ఉంటాడు అనమాట. అది యాక్చువల్గా స్విచ్ బోర్డుకుండే, సో దా తాడు పట్టుకొని లాగి లాగి దాన్ని కింద పడేశాడు. ఇంకా ఫుల్ ఆడి ఆడి బాగా అలసిపోయి అయితే పడుకున్నాడు అనమాట. మేము పడుకునే వరకు టెన్ థర్టీ అలా అయింది. ఇంకా నాకైతే అసలు నిద్రే పట్టలేదు నెక్స్ట్ డే ramzan అని చెప్పి. ఇంకా మార్నింగ్ లేవగానే మన ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఫేస్ ప్యాక్ ఒకటి వేసుకున్నాను, కాఫీ ఫేస్ ప్యాక్. అంటే కొంచెం బ్రైట్గా అనిపిస్తుంది, వైట్ అయినట్టు అనిపిస్తుంది అనమాట నాకు. ఏం లేదు, జస్ట్ కాఫీ పౌడర్ ఉంటుంది కదా, బ్రూ ప్యాకెట్ కానీ మీరు వాడే కాఫీ ఏదైనా కానీ, దాంట్లో కొంచెం పాలు, పాలు లేవంటే వాటర్ కూడా యాడ్ చేయొచ్చు. కొంచెం థిక్ పేస్ట్ లాగా కలిపేసి దాన్ని ఫేస్కి, హ్యాండ్స్కి, ఎల్బోస్ దగ్గర అలా అప్లై చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉంచుకొని వాష్ చేసుకున్నామంటే వైట్గా అయిపోతుంది అనమాట. ఇదే కాకుండా ఇంకా చిన్న చిన్న హోమ్ రెమెడీస్ ఉంటాయి కదా, అవి కూడా నేను ట్రై చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. అంటే టొమాటోస్ తోటి, లేదంటే శనగపిండి, ఇలా చాలానే ట్రై చేస్తాను అనమాట. ముల్తానీ మట్టి అలా నాకైతే బాగా నచ్చుతుంది ఎందుకో. మీరు ఎవరైనా ఇంట్లో హోమ్ ప్యాక్ వేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేసేయండి. నాకైతే ఇంక ఇక్కడ నన్ను చూసి భయపడకండి, ఆ ఫేస్ ప్యాక్ వేసుకున్నాను కదా అందుకే అలా కనిపిస్తున్నాను అనమాట. కొంచెం ఆరిపోయిన తర్వాత ఇలానే ఉంటుంది కదా. ఇంకా నేనైతే రెడీ అయిపోయాను.
Hi guys, welcome back to my channel. So ముందుగా అందరికీ ఈద్ ముబారక్.
సో అదనమాట. ఇక్కడ నేనైతే రెడీ అయిపోయాను. అంటే మార్నింగ్ మార్నింగే ఏం రెడీ అవ్వలేదు, జస్ట్ హెడ్ బాత్ అది చేసేసి ఒక డ్రెస్ అయితే తెచ్చుకున్నాను. ఆ డ్రెస్ అయితే వేసుకున్నాను అనమాట. అదే మీ అందరికి చూపిస్తున్నాను. నాకైతే భలే నచ్చింది ఈ డ్రెస్. సమ్మర్ కదా, సో స్లీవ్స్ ఉండకపోతేనే బాగుంటుంది అని చెప్పేసి ఆ డ్రెస్ అయితే వేసుకున్నాను. ఇంకా బయటకు ఎక్కడికి వెళ్ళేది లేదు కదా ఇంట్లోనే అని చెప్పి వేసుకున్నాను అనమాట. చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇక్కడైతే అవ్వ కూడా రెడీ అయిపోయింది అనమాట, మంచిగా కొత్త శారీ ఒకటి కట్టేసుకొని. ఇంకా తర్వాత అయితే కొన్ని ఫొటోస్ దిగడానికి వెళ్ళిపోయాను.
Hi guys, welcome back to my channel. ముందుగా అందరికీ ఈద్ ముబారక్. సో ఈ ఇయర్ మొత్తం మీ అందరికీ చాలా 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 బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈద్కి మీరేం స్పెషల్ చేసుకుంటున్నారో కింద కమెంట్ చేయండి. ఫుల్ వీడియో అయితే తొందరలో పెట్టేస్తాను. మీరందరూ కూడా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి. మేమైతే దోశ తింటున్నాము, ఇంకా కీర్ చేయలేదన్నమాట. ఇదిగోండి, Junnu తల్లి కూడా తింటుంది దోశ. తిను తిను తల్లి. హాయ్.
మేమైతే ఇంకా అలా బ్రేక్ఫాస్ట్ చేసేసామన్నమాట. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంకా మమ్మీ డాడీ అయితే వెళ్ళి తీసుకొచ్చారు ఇంట్లోకి సామాన్లు ఏమేమి కావాలి కీర్ చేయడానికి అని అలానే ఈవినింగ్ అవి చేసుకోవడానికి అని చెప్పేసి. పొద్దున్న పొద్దున్నే లేచి చేయాలంటే అస్సలు అవ్వదు, ఇంకా ఇంట్లో చాలామంది ఉన్నాం కదా, సో మమ్మీకి కూడా కష్టమవుతుందని చెప్పేసి మేమైతే మార్నింగ్ ఏం పెట్టుకోలేదన్నమాట, అన్నీ ఈవినింగ్ చేసుకుందామని చెప్పేసి మార్నింగ్ లైట్గా బ్రేక్ఫాస్ట్ చేసాము. ఇంకా ఇక్కడైతే మేము ఎప్పుడూ మామూలుగా ఈదికైతే ఇంట్లోనే రెడీ చేస్తారు కదా వంటలు అవన్నీ చేసుకోవడం తినడం, వీటి చేయడానికే టైం అంతా సరిపోతుంది, అసలు రెడీ అవ్వడానికి అసలు టైమే ఉండదు. సో అందుకని చెప్పేసి ఈసారి మధ్యాహ్నం ఏం వద్దు అని చెప్పి బయట తిందామని బయటకైతే వెళ్ళామన్నమాట. సో ఇక్కడైతే స్టార్ట్ అయిపోయాము, నేను, మమ్మీ, అవ్వ, చెల్లి, మామ అండ్ అలానే మన జున్నుగాడు. వెళ్ళే దారిలో ఏమనుకున్నామంటే యాక్చువల్లీ పార్సల్ తీసుకొని ఎక్కడన్నా ఇలా వనభోజనాల టైప్లో చేద్దామని చెప్పేసి మేమైతే ప్లాన్ వేసుకున్నాము. ఇంకా అలా ప్లాన్ వేసుకొని వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ చూసారా బిర్యానీ తీసుకుందామని చెప్పి ఇక్కడికి వస్తే అసలు ఫుల్ రష్, అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది ఉంటారా అని చెప్పేసి. ఇంతకుముందు మేము రెగ్యులర్గా తీసుకునే బిర్యానీ పాయింట్ అయితే ఒకటి ఉంటుంది, అదైతే క్లోజ్ చేశారనమాట. సో అది క్లోజ్ చేశారు కదా అని చెప్పి ఇక్కడికి వచ్చాము. అబ్బా జనాలు అయితే విపరీతంగా ఉన్నారు. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ టూ అలా అయింది. ఆ టైంలోనే అంతమంది ఉన్నారంటే ఇంకా ముందు వచ్చింటే మా పరిస్థితి ఏంటో అసలు. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ ఒక డేక్ష అయిపోయిందనమాట. ఇంకొక తీయడానికి కోసం అని చెప్పి అక్కడ వెయిట్ చేయించారు. Almost fifteen minutes to half an hour అయితే వెయిట్ చేసాము. ఇంకా ఫైనల్గా మన ఆర్డర్ అయితే మనం తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. సో మా ఇంటికి ఇక్కడికి ఒక హార్డ్లీ ట్వంటీ మినిట్స్ పడుతుంది. మేమైతే ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత తినడం అయితే స్టార్ట్ చేసాము. సో ఏమేమి తీసుకున్నాం అనేది చూసేయండి. ఇక్కడ ఇక్కడైతే బిర్యానీ అనమాట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఇంట్లో బిర్యానీ చేసుకుందామని చెప్పి, కానీ ఇంకా అస్సలు ఓపిక లేదని చెప్పి బయట నుంచి అయితే తీసుకొచ్చాము. బిర్యానీతో పాటు ఒట్టిగా బిర్యానీ ఏం తింటామని చెప్పి రుమాలి రోటీ అండ్ అలానే చికెన్ కర్రీ కూడా తీసుకొచ్చామన్నమాట. నాకైతే చికెన్ కర్రీ విత్ రుమాలి రోటీ సూపర్ నచ్చేసింది. చికెన్ కర్రీ టేస్ట్ కూడా చాలా చాలా బాగుండే. ఎవరైనా ఘట్కేసర్ సైడ్ అలా ఉండింటే ఒకసారి ఇక్కడ ట్రై చేయండి. ఫ్రెండ్స్ బిర్యానీ అంట, చాలా బాగుంది బిర్యానీ కూడా. నార్మల్గా నేను మొన్న ఒకసారి బిర్యానీ తీసుకొచ్చాను బయట నుంచి, అస్సలు నచ్చలేదు అనమాట టేస్ట్ అయితే నాకు the worst అనిపించింది. కానీ దీంట్లో అయితే చాలా బాగుంది. ఇక్కడైతే ఇంకా చాలా ప్యాక్స్ కూడా ఉన్నాయన్నమాట. స్టూడెంట్ ప్యాక్ ఫుల్ అలా చాలా ఉన్నాయి. స్టూడెంట్ ప్యాక్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అంట, ఒకరికైతే సరిపోతుంది ఈజీగా. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ త్రీ అయిందనమాట. నేను తినేసరికి త్రీ థర్టీ అలా అయింది టైం. Junnu కానీ పడుకోబెట్టి తినేసరికి లేట్ అయిపోయింది. ఇంకా నాకైతే ఫుల్ ఆకలి వేసింది అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ కడుపు నిండా తినేసాము. తిన్న తర్వాత ఇంకా ఆబ్వియస్లీ నిద్ర వస్తుంది కదా, సో నిద్ర వస్తూ ఉందనమాట. తిన్న తర్వాత ఇంకా కొంచెం సేపు పడుకుందాం అనుకున్నా కానీ మళ్ళీ పడుకుంటా లేవనని చెప్పేసి నేనైతే నిద్రపోలేదు. ఇంకా ఫైనల్గా ఫోర్ థర్టీ ఫైవ్కి ఆ టైంకి అయితే మళ్ళీ స్నానం చేసి రెడీ అయిపోయాము. ramzan కోసం తీసుకున్న డ్రెస్ అయితే ఇంకా అప్పుడు వేసేసుకున్నాం అనమాట. ఇంటి దగ్గరే ఫొటోస్ ఏం దిగుతాము అంతగా అని చెప్పేసి ఇంకా దగ్గరలో ఒక చిన్న లొకేషన్ ఉంటే అక్కడికైతే వెళ్తున్నాము. ఈ లొకేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నేనైతే ఇంతకు ముందు వెళ్ళలేదు, డాడీ వాళ్ళు వెళ్తారు కానీ నేనైతే వెళ్ళలేదు అనమాట. సో బాగుంటుంది ఫొటోస్ దిగడానికని మా మమ్మీ వాళ్ళు చెప్తే ఇంకా సరే అని చెప్పేసి ఇక్కడ స్టార్ట్ అయిపోయాము. జస్ట్ టూ మినిట్స్ అనమాట, నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు. కాకపోతే ఇంకా మేము మా డ్రెస్ అయితే ఇక్కడ చూపిస్తాను. ఆ డ్రెస్తో వెళ్ళడానికి కుదరలేదనమాట మాకు, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే స్టార్ట్ అయిపోయి మేము, నేను, డాడీ, మామ, చెల్లి అండ్ అవ్వ అయితే ఇక్కడ స్టార్ట్ అయిపోయాము. మమ్మీ అయితే ఇంట్లో ఇంకా వంట చేయడం స్టార్ట్ చేసింది అనమాట. సేమియా అలానే బగారా రైస్, చికెన్ ఇవన్నీ చేయడానికి టైం పడుతుంది కదా, మీరు వెళ్ళి ఫొటోస్ దిగేసిరండి, అంతలోపు నేను ఇవన్నీ చేసేస్తానని చెప్పి మమ్మీ అయితే ఇంట్లోనే ఉండిపోయింది. ఇంకా మేమైతే హ్యాపీగా రెడీ అయిపోయి, రెడీ అవ్వడానికి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది. సో ఇంకా అలా రెడీ అయిపోయి మేమైతే ఇక్కడికి వచ్చేసాము. లొకేషన్ చూస్తే మాత్రం అసలు నిజంగా మస్తుంది. చూడండి ఇక్కడ ఈవినింగ్ టైం కాబట్టి ఇంకా బాగుందన్నమాట. ఇది మా చెల్లి రెడ్ కలర్ శారీ.
వేరే కాదు. నీళ్ళు పోయి కూడా పడుతుంది.
ఈద్ ముబారక్ చెప్పమా.
అట్లా రాదు నాకు.
అట్లా అట్లనే చెప్పాలి, ఈద్ ముబారక్ చెప్పు.
ఇది ముబారక్.
హాయ్ గాయ్స్, సో మామూలుగా అయితే సమ్మర్ కాబట్టి ఫుల్ వేడిగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి మార్నింగ్ ఏం రెడీ అవ్వలేదు. సో సాయంత్రం ఇలా ఈవినింగ్ టైమ్స్ రెడీ అవుతే బాగుంటుంది అని చెప్పేసి ఒక లొకేషన్కి అయితే వచ్చాము. ఒకసారి లొకేషన్ ఎలా ఉందో రౌండ్ వేసుకోండి. నేను నడుచుకుంటూ వస్తాను, నాతో పాటు. సో చూసారు కదా, మంచి మామిడి తోటలోకి వచ్చామన్నమాట. ఇప్పుడు మంచి మామిడికాయ కొరికి Junnu చూపిస్తాను మీకు, రండి. ఒక్క మామిడికాయ కూడా కనిపించదు.
ఇగో దీనికి ఉన్నాయి కదా,
మామిడికాయ
దీనికి ఉన్నాయి నా సీన్ ఈ చెట్టుకి.
సో ఇప్పుడు మీకు ఒక మామిడికాయ కోసి చూపిస్తాను చూడండి. మేము ఆల్రెడీ తెంపుకొని వెళ్ళామన్నమాట. ఇక్కడ చిన్న చిన్న మామిడికాయలు మాత్రమే ఉన్నాయి. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమేమి స్పెషల్ చేసుకున్నామో అవన్నీ కూడా చూపిస్తాను. ఓకే, ఇంటి దగ్గర కలుద్దాం. Bye bye.
ఇంకా ఫొటోస్ అవి దిగొచ్చేసరికి చాలా లేట్ అయిపోయిందనమాట. వీడియో తీసి ఓపిక లేదు నాకు, ఇంకా అందుకని చెప్పేసి ఏమేమి స్పెషల్స్ చేసుకున్నామంటే చెప్పాను కదా, chicken curry, bagara rice and అలానే సేమియా. ఆల్రెడీ మధ్యాహ్నం బిర్యానీ తినేసాం కాబట్టి ఇంకా బిర్యానీ మీద ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ అయితే కలగలేదు. ఇక్కడైతే నేను ఫొటోస్, వీడియోస్ అవన్నీ నా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను. నన్ను ఎవరైనా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వాలంటే కింద లింక్ ఇచ్చేస్తాను, వెళ్ళి ఫాలో అయిపోండి. చాలా బాగా వచ్చాయి ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే, నాకు నిజంగా భలే నచ్చేసాయి. ఈ ఫొటోస్ అన్నీ తీసింది కొన్ని అయితే మా చెల్లి తీసింది, ఇంకా కొన్ని అయితే మామ తీసాడు అనమాట. చాలా బాగున్నాయి. అండ్ ఈ వీడియోకి అయితే ఇంతే. మరి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ కలుద్దాం, బాయ్.